రెండో సాధారణ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా సిద్దిపేట జిల్లా నంగునూరు మండలంలో మొదటి రోజు నామినేషన్ల పర్వం మందకోడిగానే సాగింది. మధ్యాహ్నం వరకు ఎవరు అభ్యర్థులు నామినేషన్లు వేయకపోవడంతో నామినేషన్లు వేసేందుకు ఏర్పాటు చేసిన క్లస్టర్లు వెలవెలబోయాయి. ఆ తర్వాత నుండి అభ్యర్థులు తమ నామినేషన్లను వేయడంతో నామినేషన్ల ప్రక్రియ మొదలైంది. అయితే సర్పంచ్, వార్డు సభ్యులుగా పోటీ చేసే అభ్యర్థులు తమ నామినేషన్ పత్రాలపై సంతకాలు చేసి దేవాలయాల్లో తమ ఇష్టదైవం వద్ద ఉంచి ఆ తర్వాత నామినేషన్లను దాఖలు చేశారు. కాగా నామినేషన్లను దాఖలు చేసే సమయంలో ర్యాలీగా వెళ్లేందుకు పర్మిషన్ తప్పనిసరి కావడంతో అన్ని చోట్ల తమ కుటుంబ సభ్యులతో మాత్రమే కలిసి నామినేషన్లను దాఖలు చేశారు. నామినేషన్ స్వీకరించే సెంటర్లోకి నామినేషన్ వేసే అభ్యర్థులతో పాటు బలపరిచే వ్యక్తిని, ఒక సాక్షిని మాత్రమే అనుమతిస్తున్నారు. నామినేషన్ల క్లస్టర్ల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా పోలీసు బందోబస్తు ఏర్పాటు చేశారు.